జమ్మూ కశ్మీర్లోని పూంచ్ జిల్లాలో శనివారం భారత వైమానిక దళం IAF కాన్వాయ్పై ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఒక జవాన్ మరణించగా మరో నలుగురు గాయపడ్డారు. పూంచ్లోని సురన్కోట్ ప్రాంతంలో సనాయిటాప్పై వెళ్తున్న IAF వాహనాలపై నలుగురు ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఐదుగురు భద్రతా సిబ్బంది గాయపడ్డారని, వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని అధికారులు తెలిపారు. తీవ్రంగా గాయపడిన సైనికుల్లో ఒకరు చికిత్స పొందుతూ సైనిక ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఘటన జరిగిన వెంటనే రంగంలోకి దిగిన సైన్యం దాడి జరిగిన ప్రాంతం చుట్టుపక్కల తనిఖీలు చేపట్టింది. వాహనంపై ఉగ్రవాదులు జరిపినప్పుడు IAF భద్రతా సిబ్బంది ఎదురుకాల్పులు జరిపినట్లు అధికారులు వివరించారు. ఈ క్రమంలో ఐదుగురు IAF సిబ్బందికి బుల్లెట్ గాయాలు అయ్యాయని చెప్పారు. జనర్వలి నుంచి బలగాలు వైమానిక స్టేషన్కు తిరిగి వస్తుండగా సాయంత్రం 6:15 ప్రాంతంలో ఉగ్రదాడి జరిగింది. అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానం పరిధిలోనే పూంచ్ ఉంది. మే 25న ఆరో దశలో అక్కడ ఎన్నికలు జరగనున్నాయి.